నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి కర్నూలు జిల్లాకి మంచి రోజులే వస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కర్నూలులో న్యాయ రాజధాని అనేటటువంటి ప్రపోజలు ఉంది, ఎప్పటి నుంచో శ్రీబాగ్ ఒడంబడిక నుంచి ఉంది. అయినా కూడా అది కార్యరూపం దాల్చలేదు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి కర్నూలు న్యాయ రాజధాని, పరిపాలనా రాజధాని అక్కడ, శాసనసభ రాజధాని ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ప్రజల వ్యతిరేకత రావడం జరిగింది. సరే, ఆ టైంలో ఏ యొక్క డెవలప్మెంట్స్ కూడా పెద్దగా జరిగినటువంటి దాఖలాలు లేవు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చి అదేం లేదు, ఓన్లీ అమరావతి రాజధాని అన్నారు. తర్వాత కొంతకాలానికి లేదు లేదు మేము కర్నూలు కూడా న్యాయ రాజధాని చేస్తా ఉన్నాం. సరే, బాగానే, అంతవరకు బాగానే ఉంది. అయితే నిన్న ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఒకటి రిలీజ్ చేసినట్టున్నారు. కర్నూలులో న్యాయ రాజధానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, కార్యకలాపాలు జరగడానికి అక్కడ అట్మాస్ఫియర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అవి అడ్వకేట్స్ కానీ, జడ్జెస్ కానీ, స్టాఫ్ కానీ, ఇంకోటి వగైరా వగైరా వాళ్ళందరికి సంబంధించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, ఆ కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేయండి అని ప్రభుత్వం ఆదేశించినట్టుంది. సో రానున్న రోజుల్లో కర్నూలులో న్యాయపరమైనటువంటి అంశాల మీద జరిగేట కార్యక్రమాలన్నీ కూడా కర్నూలుకి తరలించే బాధ్యత పెట్టుకున్నట్టున్నారు. ఏది ఏమైనా కర్నూలుకి ఏదైతే న్యాయ రాజధాని అనేది అనుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రభుత్వం కొంచెం ముందడుగు వేసిందని అనుకోవాలి. Thank you.